భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాప కార్యక్రమం ఈరోజు ఘట్కేసర్ పట్టణంలోని అంబేద్కర్ కూడలి వద్ద మరియు మున్సిపల్ పరిధిలోని గణపురం గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ నియోజకవర్గ బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగ యాదవ్ హాజరై స్వర్గీయ మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మహేష్ గౌడ్ మాట్లాడుతూ మన్మోహన్ సింగ్ ఆర్బీఐ గవర్నర్గా, దేశ ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసి దేశంలో అనేక ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టి దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టారన్నారు. మరియు దేశ ప్రధాని మంత్రిగా దశాబ్ద కాలం దేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన ఘనత మన్మోహన్ సింగ్ది అని, ఆయన మృతి యావత్ భారతదేశానికి, కాంగ్రెస్ పార్టీకి తీరని లోటుని, అలాంటి మహనీయుడు మరణించడం చాలా బాధాకరమన్నారు.
తలనొప్పి దాచకండి, పోగొట్టండి. న్యూ సారిడాన్. దీని ట్రిపుల్ యాక్షన్ ఫార్ములా 5 నిమిషాల్లో పనిచేయడం మొదలు పెడుతుంది.
పెత్తనం చేయాలి, అప్పుడు బస్సు నడపాలి. ఇంకా 12 రూపాయలు ఇవే. ఒక్క నిమిషం ఆగురా. లేట్ అయిపోతుంది కానీ రైట్ ఒకసారి చూడండి అంతా.
రోజు భారతదేశ మాజీ ప్రధానమంత్రి, ఆర్థిక నిపుణుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మరణం ఎంతో చింతించదగిన విషయం. అతని మరణం కాంగ్రెస్ పార్టీ నాయకులకే కాదు, భారతదేశానికి అన్ని వర్గాలకు ఈరోజు ఎంతో బాధాకరం. ఎందుకంటే ఆయన తీసుకొచ్చిన సంస్కరణల వల్లనే ఆనాడు పివి నరసింహారావు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశ అప్పులో ఉన్న భారతదేశాన్ని ఒక ధనిక దేశంగా తీర్చిదిద్దలు తీసుకొచ్చి అన్ని వర్గాలకు న్యాయం జరిగే విధంగా ఆనాడు సంస్కరణలు తీసుకొచ్చి ఆర్థికాన్ని మంచి మార్గంలో తీసుకొచ్చిన వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, అన్ని వర్గాలకు, అన్ని పార్టీలకు ఎవరికి కూడా ఆయన దుష్మన్ కాకుండా అందరినీ కలుపుకొని ఆనాడు సోనియా గాంధీ గారి నాయకత్వంలో యూపీఏ ఫస్ట్, యూపీఏ సెకండ్ ఆమె చెప్పిన విధంగా, ఆయన చెప్పిన విధంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా 10 సంవత్సరాలు ఈ భారతదేశాన్ని పాలించిన వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. ఈనాడు అతను లేని లోటు ఎవరు తీర్చలేని, అతను కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు చేసి ఈనాడు భారతదేశంలో ఒక ఉన్నతమైన స్థానాన్ని సాధించుకున్న వ్యక్తి. అట్టడుగు వర్గాల కుటుంబంలో పుట్టి కూడా ఈనాడు భారత ప్రధానమంత్రిగా ఎదిగిందంటే అతని చదువే అతనికి ఆయుధం. చదువుకున్న వాళ్లకు ఎప్పటికైనా ఒక మార్గం ఉంటుందనే నిర్దేశం చేసిన వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. అతని మరణం 7 రోజులు సంతాప దినాలు ప్రకటించిన తెలంగాణ ప్రభుత్వం, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే రాహుల్ గాంధీ గారు నాయకత్వంలో మనం కూడా 7 రోజులు సంతాప దినాలు పాటిస్తామని మా నాయకులకు అందరూ తెలియజేసుకుంటూ జై హింద్.
రాత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు, మాజీ ప్రధానమంత్రి గారు చనిపోవడం జరిగింది. అలాంటి మహనీయుడు మనకు లేకపోవడం చాలా చింతనీయ విషయం. అలాంటి మహనీయుడు మన ఆర్థిక సంక్షోభంలో ఉన్న భారతదేశంని ముందుకు తీసుకుపోయి ఆర్థికంగా ఎంతో ముందుకు తెచ్చిన మహనీయుడు. అలాంటి మహనీయుడు మళ్ళీ మన దేశానికి ఎంతో సేవలు అందించిన వ్యక్తి. అలాంటి మహనీయుడిని మనం ఈ రోజు ఘట్కేసర్ మున్సిపాలిటీలో స్మరించుకుంటున్నాం. తన చనిపోయినందుకు అందరం మౌనం పాటించి మన పార్టీ అధ్యక్షుని సమక్షంలో అందరం కాంగ్రెస్ అధ్యక్షులు ముత్యాల యాదవ్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ రాధాకృష్ణ గారు, అలాగే పి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ అన్న గారు, ప్రతి వర్కింగ్ ప్రెసిడెంట్ గారు అందరూ వచ్చి ఇక్కడ మన కాంగ్రెస్ నాయకులు అందరూ, సీనియర్ కార్యకర్తలు అందరూ కలిసి ఇక్కడ ఆయనను స్మరించుకొని 2 నిమిషాలు మౌనం పాటించడం జరిగింది. అలాంటి మహనీయుణ్ణి మనం మౌనం పాటించడమే కాదు, ఎంతో స్ఫూర్తిగా తీసుకోవాలి. తను 2004 నుంచి 14 వరకు చేసిన అన్ని చట్టాలని ముందుకు తీసుకొచ్చి గృహ హింస చట్టం కానివ్వండి, ప్రతి ఒక్కటి.
మన్మోహన్ సింగ్ కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు ఎన్నో చేశారు. అతను 1932లో జన్మించి కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు అందించి వారి మరణం పట్ల మేము బాగా చింతిస్తున్నాము. ఈరోజు ఈ కార్యక్రమానికి అతిథులు భవాని గంగయ్య యాదవ్ గారు మరియు వేముల మహేష్ గారు, సుబ్బనిత గారు మరియు మా డిసిసి కార్యదర్శి గారు మరియు రాధాకృష్ణ గారు, అందరూ కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని చింతిస్తూ మా ఈ బాధాకరమైన విషయాన్ని 7 రోజులు సందర్భంగా సందర్భ దినంగా గౌరవించి మేమంతా పాటిస్తున్నామని. మన్మోహన్ సింగ్ కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు ఎన్నో చేశారు. అతను 1932లో జన్మించి కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు అందించి వారి మరణం పట్ల మేము బాగా చింతిస్తున్నాము. ఈరోజు ఈ కార్యక్రమానికి అతిథులు భవాని గంగయ్య యాదవ్ గారు మరియు వేముల మహేష్ గారు, సుబ్బనిత గారు మరియు మా డిసిసి కార్యదర్శి గారు మరియు రాధాకృష్ణ గారు, అందరూ కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని చింతిస్తూ మా ఈ బాధాకరమైన విషయాన్ని 7 రోజులు సందర్భంగా సందర్భ దినంగా గౌరవించి మేమంతా పాటిస్తున్నామని.